ప్రచారం ఎలా పొందాలో కొంతమంది నాయకులకు బాగా తెలుసు అలాంటి వారిలో టీడీపీ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్సీ బుద్ధ వెంకన్న ఒకరు చంద్రబాబు నాయుడు లోకేష్ గుడ్ లుక్స్ లో పడేందుకు బుద్ద వెంకన్న నిత్యం ఏదో ఒక ప్రచార కార్యక్రమం చేస్తూనే ఉంటారు ఎన్నికలకు ముందు బుద్ధ పొలిటికల్ జిమ్మికులు ఓ రేంజ్ లో సాగాయి ఏకంగా రక్తంతో చంద్రబాబు పేరు రాసి నానా హడావిడి చేశారు విజయవాడ పశ్చిమ టికెట్ కోసం ర్యాలీ పేరుతో బల ప్రదర్శనకు దిగారు నాటి విజయవాడ ఎంపీ కేశినేని నానితో పాటు వైసీపీ నాయకులపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు కోటి విద్యలు కూటి కోసమే అన్న చందంగా బుద్ధ వెంకన్న ఎన్ని చేసినా టీడీపీ పెద్దల అనుగ్రహం కోసమే అని అందరికీ తెలిసిందే ఈ నేపథ్యంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్థికంగా భారీ లబ్ధి పొందొచ్చనే ఆశ అడి ఆశ కావడం గమనార్హం తన పనులేవి కావడం లేదని తానే ఒకరిపై ఆధారపడాల్సి వచ్చిందని ఆయన వాపోయారు అసలు విషయం ఏమంటే విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో బుద్ధ ఆటలేవి సాగడం లేదు అనే దానికంటే బీజేపీ ఎమ్మెల్యే సుజనా చౌదరి వ్యూహాత్మకంగా కట్టడి చేశారని టాక్ వినిపిస్తోంది దుర్గమ్మ గుడికి సంబంధించి టోల్గేట్ పార్కింగ్ విషయాల్లో బుద్ధ జోక్యాన్ని సుజనా చౌదరి ఒప్పుకోలేదు బుద్ధ చెప్పినవి ఏవీ చేయకూడదని సుజన అధికారులకు స్పష్టమైన ఆదేశాలు ప్రభుత్వ అధికారులెవరూ చెప్పిన వాటిని చేయడానికి నిరాకరిస్తున్నారు దీంతో అధికారంలోకి వచ్చినా తన పనులేవి సాగకపోవడంతో ఆయన మనస్తాపం చెందారు టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీడియా ముందుకొచ్చి రెచ్చిపోయేవారు ఆయనకు టీడీపీ అనుకూల మీడియా విపరీతంగా ప్రాధాన్యం ఇచ్చేది దీంతో బుద్ధ అధికారంలోకి వస్తే ఏవేవో జరిగిపోతాయని ఆశించారు తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత అంచనాలన్నీ తలకిందులు కావడంతో లభోదీభం అంటున్నారు పేపర్ పులికి సుజనా చౌదరి చెక్ పెట్టారని టీడీపీలోని ఒక వర్గం అంటోంది బహుశా అధికారం అంటే ఏంటో వెంకన్నకు ఇప్పుడు జ్ఞానోదయం అయి ఉంటుందేమో